భారతదేశంలో మహిళల భద్రత మరియు రక్షణ ఎల్లప్పుడూ ఆందోళన కలిగిస్తుంది. జాతీయ రాజధాని ఢిల్లీలో 2012లో జరిగిన సామూహిక అత్యాచారం యొక్క భయంకరమైన సంఘటన తరువాత క్రిమినల్ లా సవరణ చట్టం 2013 ద్వారా అనేక మార్పులు తీసుకొచ్చారు. ఈ చట్టం రక్షణ కోసం నేర న్యాయ వ్యవస్థను బలోపేతం చేయడం కోసం తీసుకురావడం జరిగింది. అవసరమైన సంస్కరణలన్నీ ప్రవేశపెట్టింది. మహిళల హక్కులు అటువంటి సంస్కరణలు సిఫార్సు చేసిన జస్టిస్ వర్మ కమిటీ ప్రతి స్త్రీ తన జీవితంలో తన వ్యక్తిగత భద్రత అనేది అత్యంత ఆవశ్యకమైన విషయమని చట్టసభల దృష్టికి తీసుకొచ్చింది. అదేవిధంగా స్త్రీ తన వ్యక్తి సమగ్రత మరియు తన భద్రతను గౌరవించే హక్కును కలిగి ఉంటుందని చెప్పేసి తన మోడల్ హక్కుల బిల్లులో హైలైట్ చేసింది. అదేవిధంగా మన దాంతోపాటు ఆయుధాల చట్టానికి సవరణలు తీసుకురావాలని చెప్పేసి ప్రతిపాదన చేసింది. ఈ బిల్లు నంబర్ 30. ఈ బిల్లు ఆయుధాల చట్టం 1959కి ప్రత్యేక నిబంధనలు తీసుకురావడము ద్వారా మహిళల హక్కులను, ముఖ్యంగా ఉద్యోగం. ఇప్పుడు కోల్కతాలో రీసెంట్గా జరిగిన ఘటన అత్యంత అమానుషం, అమానవీయం, దారుణం. 2021లో ఆయుధాల చట్టానికి సవరణ తీసుకొచ్చి ఆ చట్ట సవరణ ద్వారా మహిళలకు ఆయుధాలు కలిగి ఉండడం. ఇవాళ దినము ఆయుధం అంటే తుపాకీ అనుకుంటారు. సాంకేతికంగా శాస్త్రీయంగా అభివృద్ధి చెందినాక ఎన్నో ఆత్మరక్షణకు సంబంధించి ఆయుధాలు అనేటివి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు చాలామంది అన్నారు ఆత్మరక్షణ విద్యలు నేర్చుకోవాలి అంటే ఎప్పుడు నేర్చుకోవాలి, ఎంత సమయం పడుతుంది, అంతలోపట పోయే పానాలు పోవాలన్నా లేకపోతే అయ్యే అత్యాచారాలు కావాలన్నా? మహిళకు ఆయుధం, మనము మహిళను ఒక స్త్రీ శక్తి రూపంలో పూజ చేస్తాం. అయితే మీరు దుర్గామాత ఫోటోస్ ఉండ్రి, లేకుంటే ఏదన్నా శక్తి ఫోటోస్ ఉండ్రి, ఆమె చేతిలో ఆయుధాలు ఉంటాయి. అంటే దుష్ట రక్షణ కొరకు. ఇప్పుడు ఆయుధాలు అనేటివి స్వీయ రక్షణ కొరకు మహిళ చేపట్టవలసిన ఆవశ్యకత ఎంతనన్నా ఉంది, తనను తాను రక్షించుకోవడం కోసం. అయితే ఈ ప్రతిపాదనలు పెట్టి ఒక బిల్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. బిల్లు నంబర్ 30 2021 నుండి ఆ బిల్లు చట్టంగా ఏర్పడలేదు. అంటే రాజ్యసభలోనే పెండింగ్ ఉన్నది. ఈ బిల్లు పాస్ అయ్యేదాకా ఈ సమయంలో మహిళకు ఆయుధం అనేది అత్యంత ఆవశ్యకం, అవసరం అనేది నేను తెలియజేస్తున్నాను. ఇదే విధంగా సమాజంలో ఉన్న అన్ని వర్గాల వాళ్ళు, కేవలం డాక్టర్లే కాదు, మొన్న కోల్కతాలో జరిగిన ఘటన కారణంగా భద్రతా లోపాలు అనేటివి బయటపడ్డాయి. అయితే 2022లోనే అందరూ నేను ప్రజాప్రతినిధులకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఈ బిల్లు చట్టంగా రూపాంతరం చెందడానికి ఆర్డినెన్స్ చేయాలని చెప్పేసి మీరందరూ కొట్లాడుండ్రి. కేవలం ఆ బాధిత మహిళ అత్యాచారానికి కూడా గురవబడ్డ ఒక డాక్టర్ విషయంలోనే కాదు, మన అమ్మ ఉండొచ్చు, మన అక్క ఉండొచ్చు, మన చెల్లె ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఈ విషయంలో మీ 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 అభిప్రాయాలు కామెంట్ల రూపంలో తెలపండి. ఈ బిల్లు ఎంత తొందరగా అయితే అంత తొందరగా చట్టసభలో ఆల్రెడీ ప్రవేశపెట్టిర్రు. దీన్ని ఒక ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చి, అత్యవసరంగా ఒక ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చి ఈ ఆయుధాల చట్టానికి సవరణ తీసుకురావాలని చెప్పి నేను కోరుతున్నాను. మీ సూచనలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. జై హింద్.